ఇవాళ అయితే జాకెట్ కుట్టడం అయితే చూపిస్తానండి. ఇంట్లోనే ఉంటూ మినిమం ఫైవ్ హండ్రెడ్ నుండి థౌజండ్ రూపీస్ దాకా సంపాదించుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపించే విధంగా జాకెట్ కుట్టడం నేర్చుకుంటే. బిగినర్స్ వాళ్ళైనా ఈ వీడియో చూస్తే చాలా ఈజీగా జాకెట్ కుట్టడం అయితే నేర్చుకోవచ్చు. ఇప్పుడైతే నడుం పట్టి అయితే వేస్తున్నాము. ఇది బ్లౌజ్ వెనక పార్ట్ అండి. ఇప్పుడైతే నడుం పట్టి అయితే వేస్తున్నాము. నడుం పట్టి వేయడానికైతే టూ ఇంచెస్ క్లాత్ తీసుకుని నడుముకి అయితే అటాచ్ చేసుకోవాలి వీడియోలో చూపించే విధంగా. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయమాకండి, మీకు అయితే బ్లౌజ్ కుట్టడం అయితే అర్థం అవ్వదు. నిదానంగా అయితే చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ నడుం పట్టి అయితే అతికాం కదండి, దానిపైన అయితే ఇంకో కుట్టు అయితే వేయాలి వీడియోలో చూపించే విధంగా. నడుం పట్టి తిత్తులు తిత్తులు రాకుండా అయితే నిదానంగా అయితే కుట్టు మీద అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే వెనక పార్ట్ డాట్స్ అయితే వేద్దామండి. మనం వెనక పార్ట్ డాట్స్ వేసేటప్పుడు పెద్ద జాకెట్కి అయితే పెద్దగా వేయాలి, చిన్న జాకెట్కి అయితే చిన్నగా వేయాలి. ఇప్పుడైతే డాట్స్ అయితే వేద్దాము. డాట్స్ వేసేటప్పుడు షోల్డర్ మీద రెండు సమానంగా చూసుకోవాలి. వీడియోలో చూపించేటట్టుగా షోల్డర్ సమానంగా ఉండేట్టు చూసుకోవాలి. మధ్యలో అయితే వేసుకోవాలి డాటు. ఈ బ్లౌజ్కి వచ్చి డాట్స్ హైట్ వచ్చి మూడున్నర పెడితే సరిపోతుందండి. హైట్ అయితే మూడున్నర అయితే పెట్టాను. ఈ వీడియో అయితే బిగినర్స్ వాళ్ళకైతే ఉపయోగపడుద్దండి. చాలా నిదానంగా అయితే చూపించాను వీడియోలో బ్లౌజ్ ఎలా కుట్టాలో. ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి పైన. ఇప్పుడైతే నెక్స్ట్ డాట్ అయితే వేద్దాము. ఈ డాట్ కూడా అంతేనండి, షోల్డర్ పైన రెండు సమానంగా ఉండేటట్టుగా చూసుకుని వేసుకోవాలి. హైట్ వచ్చి మూడున్నర పెట్టుకుంటే సరిపోతుంది. డబల్ కుట్టు అయితే వేసుకోవాలి బ్లౌజ్కి వచ్చి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే చూద్దాము. ఫ్రంట్ పార్ట్కి అయితే క్లాత్ చాలేదు, మనం క్లాత్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా ఇలాగే చాలనప్పుడు క్లాత్ అయితే అటాచ్ చేసుకోవాలి. రెండు కలిపి అటాచ్ చేసుకోవాలి. పైన అయితే ఇంకో కుట్టు అయితే వేసుకోవాలండి వీడియోలో చూపించే విధంగా. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇంకో వైపు కూడా అలాగే వేసుకోవాలి.
పైన అయితే ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ ఎలా కుట్టామో రైట్ సైడ్ కూడా అలాగే కుట్టుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అయితే వేసుకుందాము. చాలామంది బ్లౌజ్ అంతా కుట్టగలుగుతారు కానీ డాట్స్ మటుకి కుదరవు. ఇప్పుడైతే చాలా ఈజీగా అయితే చూపిస్తాను డాట్స్ ఎలా వేయాలో. మనకి ఆది బ్లౌజ్ ఇస్తారు కదా, దాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు. ఉక్సులు పట్టి వేసేటప్పుడు ఉక్సులు పట్టి కొలత పెట్టుకోవాలి. కాజా పట్టి వేసేటప్పుడు కాజా పట్టి వైపు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనం పెట్టింది కరెక్టో కాదైతే చూద్దాము. మీకు అలా కుదరకపోతే కనుక వీడియోలో చూపించే విధంగా మూడు పార్ట్స్ కింద విభజించుకోవాలండి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు కరెక్ట్గానే పెట్టాం కదా. ఇప్పుడైతే డాట్స్ అయితే వేసుకుందాము. ఈ విధంగా అయితే వేసుకోండి డాట్స్. ఇప్పుడైతే డాట్స్ ఎలా వేయాలో చూపిస్తాను. డాట్స్ లూజ్ వచ్చి ఒకటిన్నర అయితే పెట్టుకుంటే సరిపోతుంది. హైట్ వచ్చి టూ ఇంచెస్ నర అయితే పెట్టుకుంటే సరిపోతుంది. చాప్లీస్తో మార్కింగ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. కుడతా ఉంటే మార్కింగ్ ఏం అక్కర్లేదు, చాలా ఈజీగా కుట్టేయవచ్చు డాట్స్. ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి పైన. బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ డాట్స్ చాలా ముఖ్యం అండి. చాలా నిదానంగా అయితే వేసుకోండి డాట్స్. స్ట్రైట్గా అయితే కుట్టుకోవాలి. ఇప్పుడైతే సెకండ్ డాట్ ఎక్కడ వేయాలో చూద్దాము. మనం ఫస్ట్ డాట్ వేసాం కదా, దాని పైగా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలాగే వేస్తానండి. డైలీ బ్లౌజ్ కుట్టేటప్పుడు మటుకి నేను ఇలాగే కుడతాను. హైట్ వచ్చి టూ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. డబల్ కుట్టు అయితే వేసుకోవాలి. బిగినర్స్ వాళ్ళైతే కనుక ఇలా టేప్తో మార్కింగ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే థర్డ్ డాట్ అయితే చూద్దాము సైడ్ది. మనం ఫస్ట్ డాట్ అయితే వేసాం కదా, దాన్ని స్ట్రైట్గా వేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా అయితే స్ట్రైట్గా ఉండాలి. ఇంకోసారి అయితే చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్కి డాట్సే చాలా ముఖ్యం, ఎగుడు దిగుడు లేకుండా. హైట్ వచ్చి ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది.
చూడండి, డాట్స్ ఇలా అయితే నీట్గా ఉంటే బాగుంటుంది బ్లౌజ్కి. డాట్స్కి డాట్స్కి మధ్యలో అయితే రెండున్నర గ్యాప్ ఉంటే చాలా బాగుంటుంది. డాట్కి డాట్కి మధ్యలో రెండున్నర అయితే గ్యాప్ ఉండాలండి. అప్పుడైతే బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే చాలా నీట్గా అయితే వస్తాయి. చూడండి ఎలా ఉందో. ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎలా ఉన్నాయో, అలా నీట్గా అయితే ఉంటాయి. ఇప్పుడైతే ఉక్సులు పట్టి వైపు అయితే వేద్దాము డాట్స్. ఆది బ్లౌజ్తో ఇలా షోల్డర్తో కొలుసుకుంటే సరిపోతుంది డాట్స్ ఎక్కడ వేసుకోవాలో. లూజ్ వచ్చి ఒకటిన్నరే, హైట్ వచ్చి రెండున్నర అయితే పెట్టుకుంటే సరిపోతుంది. స్ట్రైట్గా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. కుట్టు కూడా అలాగే వేసుకోవాలి స్ట్రైట్గానే, అప్పుడైతే డాట్స్ స్ట్రైట్గా అయితే ఉంటాయి. డబుల్ కుట్టేసుకోవాలండి ఎప్పుడు. ఇప్పుడైతే సెకండ్ డాట్ అయితే వేద్దాము. మనం ఫస్ట్ డాట్ వేసాం కదా, దానిపైగా కొంచెం హైట్లో వేసుకుంటే సరిపోతుంది. టూ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుందండి హైటు. ఇప్పుడైతే సైడ్ డాట్ వేద్దాము, థర్డ్ డాటు. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా అయితే వేసుకుంటే సరిపోతుంది. ఈ డాట్ ఎక్కడ వేయాలో తెలియకపోతే కనుక ఎలా అన్నా వేసుకోవచ్చు స్ట్రైట్గా పెట్టుకొని. ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది హైటు. చివరికి వచ్చేసరికి సన్నగా వేసుకోవాలండి. పైన కొంచెం లావుగా వేసుకొని చివరికి వచ్చేసరికి సన్నగా వేసుకోవాలి డాట్స్. ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఇప్పుడైతే షేప్ పట్టీలు అయితే కుట్టుకుందాము. ముందైతే ఫ్రంట్ది పెట్టుకోవాలి, బ్యాక్ సైడ్దేమో తర్వాత పెట్టాలి.
మధ్యలో వేస్ట్ క్లాత్ అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడైతే బారుగా కుట్టుకోవాలి. అటాచ్ చేసుకుని మూడు పైన ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా పీసులన్నీ కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే షేప్ పట్టి అయితే చూద్దాము. ఇప్పుడైతే రైట్ సైడ్ అయితే కుట్టుకుందాము. షేప్ పట్టి కుట్టేటప్పుడు రెండు ఒకవైపే కుడతాం జరుగుద్ది. నిదానంగా అయితే చూసుకుని కుట్టుకోవాలి, లేకపోతే ఉప్పతీయడానికి టైం పడుతుంది. పైన ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా పీసులన్నీ కట్ చేసేసుకోవాలి. షేప్ పట్టీలు రెండు ఈ విధంగా అయితే ఉండాలి. ఎందుకన్నా మంచిది, షేప్ పట్టి అటాచ్ చేసేటప్పుడు కొంచెం నిదానంగా అయితే చూసుకుని కుట్టుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టీలు అటాచ్ చేద్దాము. మనం సెకండ్ డాట్ ఉంది కదా, అక్కడ నుండి స్టార్ట్ చేసుకోవాలి. షేప్ పట్టీ మంచి వైపుదేమో జాకెట్కి అటాచ్ చేసుకోవాలి. మధ్యలో క్లాత్ పెట్టాం కదా, ఆ రెండు అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం కుట్టింది లోపలకు ఉండేటట్టు పైన షేప్ పట్టీ అయితే మడుపుకుని కుట్టాలి, వీడియోలో చూపించే విధంగా. ఇప్పుడు కాజా పట్టీ అయితే అటాచ్ చేద్దాము. ఫ్రంట్ పార్ట్కి అయితే ఈ క్లాత్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా అయితే కుట్టుకోవాలి. ఇంకో కుట్టు అయితే వేసుకోవాలండి మధ్యలో. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు లెఫ్ట్ పార్ట్ అయితే షేప్ పట్టి అయితే అటాచ్ చేద్దాము. సేమ్ అంతేనండి, సెకండ్ డాట్ నుండి లాస్ట్ దాకా క్లాత్ అయితే అటాచ్ చేసుకోవాలి. మనం కుట్టింది లోపలగా ఉండి షేప్ పట్టి పైదేమో కొంచెం పైకి అయితే వేసుకోవాలి, అప్పుడు నీట్గా ఉంటుంది బ్లౌజు. ఇప్పుడైతే ఉక్సులు పట్టి అయితే వేద్దాము. మనం డాట్ ఉంది కదా మధ్యలో డాటు, అక్కడైతే ఒక కుచ్చల్లే పెట్టుకోవాలి.
మనం కుచ్చు పెట్టాం కదా, అక్కడైతే లైట్గా కట్ చేసుకోండి. వీడియోలో చూపించే విధంగా లోపలికైతే మడుపుకోవాలి. ఎగస్ట్రా ఉన్నది కత్తిరించేసుకోవాలి. ఉక్సులు పట్టి కాజా పట్టి రెండు సమానంగా ఉన్నాయో లేవో చూసుకోవాలి. సమానంగానే ఉన్నాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి అయితే ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేసుకోవాలి. రెండు సమానంగా పెట్టుకుని అటాచ్ చేసుకోవాలి. షోల్డర్స్ డబల్ కుట్టు అయితే వేసుకోవాలి. జాకెట్ నెక్ అయితే చూద్దాము. ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే బాగుంది. బ్యాక్ పార్ట్ కూడా చూసుకోవాలి. కొంచెం చిన్నదిగా ఉంటే ఇప్పుడే కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ అయితే సమానంగానే ఉంది. ఇప్పుడైతే ఇప్పుడైతే నెక్ అయితే కుడదాము. మెడపట్టి వేయడానికైతే క్రాస్ది అయితే ఉండాలండి క్లాత్. కొంచెం క్లాత్ అయితే లోపల వైపుకు మడుపుకోవాలి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. నిదానంగా అయితే వేసుకోవాలి. మెయిన్ బ్లౌజ్కి నెక్కే అందం. ఇలాగ జాకెట్ కుట్టడం నేర్చుకుంటే కనుక బయట వాళ్ళ జాకెట్ కూడా చాలా ఈజీగా కుట్టేయవచ్చు. ఎవరి జాకెట్ అయినా చాలా ఈజీగా కుట్టచ్చు. నేను డైలీ ఇలాగే కుడతానండి. ఇప్పుడు మనం అటాచ్ చేసినది క్లాత్ అయితే లోపల వైపుకు మడుపుకొని కుట్టుకోవాలి, వీడియోలో చూపించే విధంగా. ఎగస్ట్రా ఉన్నదంతా కత్తిరించుకోవాలి, వీడియోలో చూపించే విధంగా. ఇప్పుడైతే బ్లౌజ్కి హ్యాండ్స్ అయితే అటాచ్ చేద్దాము. సమ హ్యాండ్ సమానంగా అయితే పెట్టుకొని మధ్యలో అయితే కత్తిరితో కట్స్ పెట్టుకోవాలి. ఫ్రంట్ మనం హ్యాండ్ అటాచ్ చేసేటప్పుడు ఒక అరంచు లోతైతే తీసుకోవాలి. చివరికి వచ్చేసరికి హైట్ తగ్గట్టు ఉంచుకోవాలి. హ్యాండ్ అయితే అటాచ్ చేద్దాము. మనం మధ్యలో కట్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి స్టార్ట్ చేసుకుని లోతు తీసిన వైపు ఫ్రంట్ వైపు అయితే ఉంచుకోవాలి.
డబల్ కుట్టు అయితే వేసుకోవాలండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి, మీకు మళ్ళీ అర్థం అవ్వదు బ్లౌజ్ ఎలా కుట్టాలో. ఇప్పుడైతే ఇంకో హ్యాండ్ అయితే వేద్దాము. సేమ్ అంతేనండి, మధ్యలో కట్స్ అల్లే పెట్టుకోవాలి. అది షోల్డర్ మీద వచ్చేటట్టుగా ఉంచుకోవాలి. ఫ్రంట్ వైపు అయితే కొంచెం అరించు లోతు అయితే తీసుకోవాలి వీడియోలో చూపించే విధంగా. ఇప్పుడు హ్యాండ్ అయితే అటాచ్ చేద్దాము. మనం హ్యాండ్కి అరించు లోతు అయితే తీసాం కదా, అది మటుకి ఫ్రంట్ వైపు ఉండాలి. బ్యాక్ సైడ్ ఏమో మామూలుగా కుట్టుకుంటామే. డబల్ కుట్టు అయితే వేసుకోండి. ఇప్పుడు బ్లౌజు సైడ్ అయితే అటాచ్ చేద్దాము. చేతి పని చేయడానికి ఒక అంగుళం అయితే హైటు మడుపుకోవాలండి హ్యాండు, వీడియోలో చూపించే విధంగా. ఇప్పుడు దాకా కుట్టింది ఒక ఎత్తు అయితే ఇక్కడ నుండి ఇంకొక ఎత్తు అండి. ఇదే చాలా పర్ఫెక్ట్గా కుట్టాలి, చాలా నీట్గా. చేతి పని చేయడానికి అయితే క్లాత్ అయితే హోల్డ్ చేసుకుని హ్యాండ్ అయితే హైట్ చూసుకోవాలి, దాన్ని సమానంగా పెట్టుకుని ఇప్పుడు లూజ్ అయితే చూద్దాము. బ్లౌజు లూజ్ వచ్చి సిక్స్ అయితే ఉందండి. సిక్స్ అయితే చాప్లీస్తో మార్కింగ్ చేసుకోవాలి వీడియోలో చూపించే విధంగా. హ్యాండ్ దగ్గర అయితే సిక్స్ అయితే ఉంది కదా. ఇప్పుడైతే సంక భాగాన్ని అయితే ఎంత ఉందో టేప్తో అయితే కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్తో కుట్టు మీదగా టేప్ పెట్టుకుని కొలుచుకుంటే సరిపోతుంది, చాలా నీట్గా వస్తుంది. పావు తక్కువ ఎనిమిది ఉందండి. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. పావు తక్కువ ఎనిమిది అయితే ఉంది. మనం సేమ్ ఇంతే కుట్టు మీదగా పెట్టి టేపుని పావు తక్కువ ఎనిమిది అయితే పెట్టుకోవాలి. చాప్లీస్తో మార్కింగ్ చేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుంది. స్ట్రైట్గా అయితే కుట్టేసుకోవాలి. చాప్లీస్ మార్కింగ్ చేసిన దగ్గర అయితే స్ట్రైట్గా కుట్టుకుంటే నీట్గా అయితే ఉంటుందండి ఫినిషింగు. చివరిదాకా స్ట్రైట్గా కుట్టుకోవాలి. పక్కనైతే ఇంకో కుట్టు వేసుకోవాలండి, కొంచెం గ్యాప్ ఇచ్చి.
ఇంకోసారి అయితే వేసుకోవాలి. మొత్తం అయితే మూడు కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్నది కత్తిరించుకోవాలి. జాకెట్ కొలత పెట్టేటప్పుడు కొంచెం ఎగస్ట్రా అన్నా పెట్టుకోను, కానీ తక్కువ పెట్టుకుంటే జాకెట్ కుట్టేటప్పుడు చాలా ఇబ్బంది పడాలి. ఎగస్ట్రా ఉన్నది ఇలా కట్ చేసుకోవచ్చు. ఇంకో పక్కనైతే ఫిట్ చేద్దాము. సేమ్ అంతేనండి. హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆది బ్లౌజ్తో సిక్స్ పెట్టుకోవాలి. మనం ఇంతాడైతే ఆది బ్లౌజ్తో అయితే కొలిచాం కదా. వీడియోలో చూపించే విధంగా అయితే నిదానంగా అయితే కుట్టుకోండి. కుట్టు వైపు టేపు పెట్టి కుట్టు వేసుకున్నాం కదా, అక్కడ టేప్ పెట్టుకుంటే నిదానంగా కొలుచుకోవడమే. బాడీ లూజ్ అయితే వస్తుంది. చివరి దాకా కుట్టేసేసుకుంటామే. సైడు పక్కన ఇంకో కుట్టు అయితే వేసుకోవాలండి. సేమ్ ఇంతే. మీకేమైనా బ్లౌజు డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. నడుము సరిగ్గా ఉందో లేదో చూద్దాము. చివరిగా ఆది బ్లౌజ్తో మనం కుట్టిన బ్లౌజ్ అయితే చూసుకోవాలండి. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయిందండి నడుము. చివరిగా మనం కుట్టింది కరెక్ట్గా ఉందో లేదో చూడొచ్చు. మనం కుట్టాం కదా బ్లౌజు, దాన్ని కాజా వైపుగా వేసి ఆది బ్లౌజ్తో కొలిస్తే సరిపోతుంది. కరెక్ట్గా ఉంది.